Live long live.
వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ప్రత్యామ్నాయ సంస్కృతి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కొనసాగిద్దాం jayagopal గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
కొనసాగిద్దాం jayagopal గారి ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
జై ఇన్సాన్.
గారికి జోహార్, జోహార్ jayagopal గారికి వర్ధిల్లాలి. jayagopal ఆశయ సాధన వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి jayagopal ఆశయాలు.
జోహార్ jayagopal గారు, జోహార్ jayagopal గారు. ఆశయాలు కొనసాగిద్దాం, వర్ధిల్లాలి నాస్తికవాద ఉద్యమం. జోహార్ jayagopal, జోహార్ jayagopal, జోహార్ jayagopal.
అది వదిలేయండి గురుగారు. అది బాగాలేదు, వీలు బాగాలేదు.
కొనసాగిద్దాం jayagopal గారి ఆలోచన విధానాన్ని. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వర్ధిల్లాలి కుల నిర్మూలన పోరాటాలు.
జోహార్ డాక్టర్ jayagopal.
సాధిస్తాం డాక్టర్ jayagopal గారి ఆశయాలను. సాధిస్తాం డాక్టర్ jayagopal గారి ఆశయాలను. ప్రత్యామ్నాయ సంస్కృతి, ప్రత్యామ్నాయ.
అన్న ఒక నల్ల జెండా తీసుకురా.
లేదు, దెయ్యం లేదు, దేవుడు లేడు, దెయ్యం లేదు. జోహార్ jayagopal, జోహార్ డాక్టర్ jayagopal, జోహార్ డాక్టర్ jayagopal. వర్ధిల్లాలి నాస్తికోద్యమ ఉద్యమాలు.
అంతిమయాత్ర సందర్భంగా jayagopal గారి ఆశయ సాధన కోసం రాసిన పాటను ఇప్పుడు పాడి ఈ అంతిమయాత్రని మనమందరి బీచ్ రోడ్ వరకు నుంచి మెడికల్ కాలేజ్ దాకా తీసుకుపోవడానికి అందరూ కూడా రావాల్సి ఉంటది. ఇప్పుడు ఒక పాటని మనం jayagopal గారి ఆశయాలు నెరవేర్చడం కోసం వారు చేసిన కృషిని కొనియాడుతూ ఈ పాటను పాడడం జరుగుతుంది. జోహార్ డాక్టర్, జోహార్ jayagopal గారు, జోహార్ jayagopal గారు.
జోహార్ నాస్తికోద్యమ నేత jayagopal గారు.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో
నింగిల రెపరెపలాడిందో.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
పేద బుక్కిడి పురాణాలను మాంత్రిక శక్తిని మహిమలు చెప్పి,
వేద బుక్కిటి పురాణాలను మాంత్రిక శక్తిని మహిమలు చెప్పే,
పేద పుక్కిడి పురాణాలను మాంత్రిక శక్తిని మహిమలు చెప్పి,
వేద బుక్కిటి పురాణాలను మాంత్రిక శక్తిని మహిమలు చెప్పే,
మత బానిసలను విముక్తి చేసిన,
మత బానిసలను విముక్తి చేసిన,
మత బానిసలను విముక్తి చేయగా,
మత బానిసలను విముక్తి చేయగా శాస్త్రీయ దృష్టితో సాగిందో. ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
కుల మతాలు మనకక్కరలేదని బానిస బతుకులు వద్దందో,
కుల మతాలు మనకక్కరలేదని బానిస బతుకులు వద్దందో,
కుల మతాలు మనకక్కరలేదని మానవత్వంతో మమతను పెంచుతూ,
కుల మతాలు మనకక్కరలేదని మానవత్వముతో మమతను పెంచుతూ,
మత బానిసలను విముక్తి చేయగా,
మత బానిసలను విముక్తి చేయగా,
మత బానిసలను విముక్తి చేయగా,
మత బానిసలను విముక్తి చేయగా
శాస్త్రీయ దృష్టితో సాగిందో.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందు,
చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందు,
చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందు,
చారువాకుల లోకాయుతుల జ్ఞాన బోధలే వినమందు.
సత్యం సమధర్మాలను చెప్పే,
సత్యం సమధర్మాలను చెప్పే,
సత్యం సమధర్మాలను తెలిపే,
సత్యం సమధర్మాలను తెలిపే
నాస్తికత్వమే నాదందో.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
ప్రకృతి మూలం పదార్థం అంటూ సైన్స్ పాఠాలు చెప్పిన వాళ్ళు,
ప్రకృతి మూలం పదార్థమంటూ సైన్స్ పాఠాలు చెప్పిన వాళ్ళు,
అమర నాస్తిక సైంటిస్టులకు,
అమర నాస్తిక సైంటిస్టులకు,
వీర నాస్తిక సైంటిస్టులకు,
వీర నాస్తిక సైంటిస్టులకు
జై ఇన్సాన్ అని పలికిందో.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
అరే నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో,
నల్లని వర్ణం ఎర్రని జ్యోతితో
నింగిల రెపరెపలాడిందో.
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది, ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది,
ఎగిరిందో ఎగిరింది నాస్తిక జెండా ఎగిరింది.
ఎగిరిందో.
జోహార్ డాక్టర్ jayagopal.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి నాస్తిక ఉద్యమాలు, వర్ధిల్లాలి నాస్తిక ఉద్యమాలు,
వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి నాస్తిక ఉద్యమాలు. నశించాలి కులమత భేదాలు,
నశించాలి, నశించాలి,
నశించాలి కులమత భేదాలు,
నశించాలి, నశించాలి,
నశించాలి కులమత భేదాలు. జయగోపాల్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. డాక్టర్ జయగోపాల్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. పెరియార్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. పెరియార్ గారి ఆలోచన విధానాన్ని కొనసాగిద్దాం. కులమత భేదాలను కొనసాగిద్దాం.
శారదమ్మ, జోహార్ డాక్టర్ jayagopal, జోహార్ డాక్టర్ jayagopal, జోహార్ డాక్టర్ jayagopal.
Johar, Johar. Long live Jayagopal! Long live, long live! Long live Jayagopal! Long live, long live! వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం! వర్ధిల్లాలి, వర్ధిల్లాలి! వర్ధిల్లాలి భారత నాస్తిక సమాజం!
లేనే లేదు.